ఎయిర్ హోస్టెస్, పైలట్ కావాలి అన్నదే మీ కల? అయితే Aero Falcons Aviation Academy admissions కోసం డిస్ప్లేలో కనిపిస్తున్న నంబర్స్కి కాంటాక్ట్ చేయండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ Monica. Welcome to B L M Studios. ఇంటర్నేషనల్గా ఎన్నో టాపిక్స్ ఉంటాయి, రోజులో రకరకాల చర్చలు జరుగుతూనే ఉంటాయి. దానిలో కొన్ని ఇంపార్టెంట్ మీకు అందిస్తున్న క్రమంలో ఈరోజు కూడా ఒక టాపిక్ తీసుకోవడం జరిగింది. ఇది చాలా మెయిన్ పాయింట్. అయితే భారత్, అమెరికా, Pakistan ల మధ్య రిలేషన్ ఏంటి అనేది అమెరికా విదేశాంగ మంత్రిగా ఉన్న Marco Rubio చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం ట్రెండింగ్లో ఉన్నాయి. కులాలంపూర్ వేదికగా జరిగిన భారత విదేశీ వ్యవహారాల మంత్రి ఎస్ జయశంకర్తో ఒక కీలక భేటీ జరిగే ముందు రుబియో చేసిన వ్యాఖ్యలు ఇవి. అంటే భారత్కు Pakistan తో అమెరికా సంబంధాల మీద ఉన్న ఆందోళనలు కావచ్చు, ఏదైనా కావచ్చు, ఆయన యాక్సెప్ట్ చేసినప్పటికీ అమెరికా తన యుఎస్ పాక్ ఉన్న సంబంధాల గురించి చాలా క్లియర్ కట్గా చెప్పడం జరిగింది. అయితే ఈ సంబంధాలు భారత్తో చారిత్రక సంబంధానికి ఏమాత్రం అడ్డు కావు అని చెప్తూనే వాళ్ళు ఒక వర్షన్ తీసుకొచ్చారు. అదేంటనేది క్లియర్గా మనం ఇప్పుడు చూద్దాం. జయశంకర్ విదేశాంగ మంత్రిగా మన మన విదేశాంగ మంత్రిగా ఉన్నారు. సో అలాగే ఇప్పుడు అమెరికా విదేశాంగ మంత్రి Marco Rubio చేసిన వ్యాఖ్యలు ఏంటి అనేది ఒకసారి మనం చూద్దాం. భారత విదేశాంగ మంత్రి ఎస్ జయశంకర్తో ఈ భేటీ జరిగే ముందు రుబియో చేసిన వ్యాఖ్యలు కాబట్టి ఈ సమావేశంలో ఆసియన్ సదస్సు సందర్భంగా మలేషియాలో కౌలాలంపూర్లో జరుగుతుంది కాబట్టి రుబియో ఏమన్నారంటే, అమెరికా భారత్ సంబంధాలు అనేది ఎప్పటి నుంచో ఉన్నవి, చాలా డీప్గా మన కనెక్షన్ అనేది ఉంది, ఇది చాలా ఇంపార్టెంట్ అని చెప్తూనే కొంతకాలంగా అమెరికా Pakistan సంబంధాలు చాలా స్ట్రాంగ్ అవుతున్నాయి కాబట్టి ఈ నేపథ్యంలో న్యూఢిల్లీలో కొన్ని ఆందోళనలు అనేవి వ్యక్తం అవుతున్నాయి. దాన్ని రుబియో దృష్టికి తీసుకువెళ్తే ఆయన యాక్సెప్ట్ చేయడం జరిగింది. మరి ఇప్పుడు రుబియో ఏమన్నారు అనేది ఒకసారి చూస్తే, Pakistan తో చారిత్రక ఉద్రిక్తతల కారణంగా భారత్ ఆందోళన చెందడం సహజమే అని చాలా క్లారిటీగా చెప్తూ, కానీ అమెరికాకు చాలా దేశాలతో సంబంధాలు అనేది అవసరం, సో Pakistan తో కూడా వ్యూహాత్మక సంబంధాన్ని మేము స్ప్రెడ్ చేసుకోవాలి, ఆ అవకాశం కోసం మేము చూస్తున్నామని చెప్పారు. అంటే Pakistan తో మేము చేస్తున్నది ఏది, భారత్తో మాకున్న ఏదైతే మనకున్న స్నేహం ఉందో దాన్ని నేను దెబ్బతీసే ఉద్దేశం కాదు, కానీ మేము Pakistan తో కలిసి ఉంటామని చెప్తున్నారు. చాలా స్ట్రాంగ్గా విషయాన్ని చెప్పడం జరిగింది. అయితే ఇప్పటికీ భారత్ పాక్ మధ్య మనకి ఘర్షణ సమయంలో ఎలా ఉంటుంది, అమెరికా పాత్ర ఏంటి అంటే ఢిల్లీ చాలా వరకు కండెమ్ చేస్తూ వచ్చింది, అంటే మన ఇండియా చాలా వరకు కండెమ్ చేస్తూ వచ్చింది అమెరికా తీరు గురించి. సో మనం చాలా బాగా పరిణితి చెందామని చెప్తూనే భారత్ వాళ్ళ ఇంధన వనరుల విషయంలో వైవిధ్యపరంగా ఆలోచించాలని కోరుకుంటున్నట్టు చెప్తున్నారు. అంటే అమెరికా నుంచి ఎప్పుడైతే కొనుగోళ్లు పెరిగాయో వేరే దేశాల నుంచి తగ్గుతాయి అనేది ఆయన వర్షన్. సో ఒకవైపు భారత్తో వ్యూహాత్మక భాగస్వామ్యం మేము కొనసాగిస్తామని చెప్తూనే Pakistan తో వాళ్ళ బంధాన్ని మళ్ళీ వాళ్ళు రీకనెక్ట్ చేసుకోవాలి అని అమెరికా ట్రై చేస్తున్నదే చాలా సెన్సిటివ్. అదే కాకుండా వేరే దేశాలతో అమెరికా పాటిస్తున్న ఒక ఎగ్జాంపుల్ లాంటిది. సో ఈ జైశంకర్ రూబియో భేటీలో ఈ అంశాలు, అలాగే మనకి సంబంధించిన వాణిజ్యం, ప్రాంతీయంగా ఒక భద్రత, ఈ విషయాలన్నీ కూడా చర్చకు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఫైనల్ గా చెప్పాలంటే Pakistan తో వాళ్ళ బంధాలు భారత్తో మైత్రికి అడ్డు కావని చెప్తూ ఉన్నారు. కానీ Pakistan తో చాలా క్లోజ్ గా వెళ్తారంట. ఇది అంటి అంటనట్టు ముట్టి ముట్టనట్టు ఎక్స్ప్లెయిన్ చేశారు. కానీ వాళ్ళు ఇండియాతో ఉండకపోయినా మాకు Pakistan కావాలన్నట్టు అనిపిస్తుంది. సో భారత్ అమెరికా సంబంధాల్లో ఎలాంటి పురోగతి ఉంటుంది అనేది మనం చూద్దాం. కానీ రూబియో చెప్పిన వ్యాఖ్యలను బట్టి Pakistan మాకు కావాలని అమెరికా అంటుందా అంటే ఖచ్చితంగా అవుననే సమాధానమే మనం అర్థం చేసుకునే విధంగా ఆయన వ్యాఖ్యలు అయితే ఉన్నాయి. Thanks for watching.